ఐఐటి జేఈలో మంచి ర్యాంక్ రానటువంటి విద్యార్థులకు బెస్ట్ ఆప్షన్ సిఏసిఎంఏ కోర్సులు అడ్మిషన్స్ జరుగుతున్నవి.
నమస్కారం, మీరు చూస్తుంది SumanTV, నేను మీ కీర్తి. ఈ నెల అంటే జూన్ 26 మొదలుకొని జూలై 4వ తారీఖు వరకు వారాహి నవరాత్రులు లేదా గుప్త నవరాత్రులు, ఆషాఢ నవరాత్రులు అను చెప్తా ఉంటారు కదా. మరి ఈ 9 రోజుల పాటు విశిష్టత ఏంటి? ఈ 9 రోజుల పాటు అమ్మవారి అవతారాలు ఏ విధంగా ఉంటాయి? ఏ నైవేద్యం అమ్మవారికి సమర్పించాలి? ఎలాంటి పూజ అమ్మవారికి చేయాలి అన్న విశేషాలు మనకు తెలియజేయడానికి ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ Nandi Batla శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గుప్త నవరాత్రుల్లో భాగంగా గురుగారు మొదటి అవతారం గురించి, అమ్మవారి విశిష్టత గురించి తెలుసుకుందామా?
అమ్మవారికి సంబంధించి మనకు నవరాత్రుల్లో 4 నవరాత్రులు ఉంటాయమ్మా. ఒకటి ప్రత్యక్ష నవరాత్రులు, 2 గుప్త నవరాత్రులు. వసంత నవరాత్రులు, శరన్నవరాత్రుల్ని ప్రత్యక్ష నవరాత్రులుగా పిలిస్తే, మాఘమాసంలో వచ్చే శ్యామా నవరాత్రులు, ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రుల్ని గుప్త నవరాత్రులుగా పిలుచుకుంటారు. ఈ యొక్క గుప్త నవరాత్రుల్ని చేసుకునే విధానం, ఆచారం అంతా నార్త్ సైడ్ ఎక్కువగా ఉంటుంది. మన వైపు వసంతము మరియు దుర్గా నవరాత్రులను ఎక్కువగా చేసుకుంటారు. అయితే ఈ యొక్క వారాహి నవరాత్రుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అమ్మవారిని మనం అవతార రూపంగా కొలుచుకుంటాం. 9 రకాలైనటువంటి వారాహి దేవతలు ఉన్నారు. కాబట్టి మొట్టమొదటి రోజున అమ్మవారిని ఉన్మత్త వారాహి రూపంలో మనం కొలుస్తాము.
ఉన్మత్త.
ఉన్మత్త వారాహి. ఈ అమ్మవారు స్త్రీ రూపము కలిగినట్టు స్త్రీ వరాహము. అంటే ప్రతి మానవుల్లో పురుషుడు స్త్రీ ఉన్నట్టుగానే జంతువులో స్త్రీ పురుషులు ఉంటారు కదా, అలాగే స్త్రీ వరాహ రూపాన్ని పొందినటువంటిది ఈ ఉన్మత్త వారాహి. ఇక ఈ అమ్మవారు ప్రతి చేతిలో దండము మరియు కమలం ఉంటుందట. ఈ అమ్మవారికి 8 చేతులు ఉంటాయి, 8 భుజాలు ఉంటాయట.
దండము, కమలం,
8 చేతుల్లో ఒక్కొక్క చేతిలో దంతము, రెండవ చేతిలో కమలం. ఇది తర్వాత ఈ అమ్మవారి యొక్క వాహనం ఏమిటి? గేదె వాహనం. గేదెని వాహనంగా ఉంటుంది. అయితే ఈ అమ్మవారిని పూజించడం ద్వారా మనకేంటంటే ఎన్ని కష్టాలు వచ్చినా ఆ కష్టాలు నష్టముల నుంచి అమ్మవారు మనల్ని రక్షిస్తుంది. అంతేకాకుండా ఆటంకాలు ఆపదల నుంచి రక్షింపజేస్తూ జీవితంలో స్థిరత్వము, శాంతి మరియు ధనవంతుల్ని, ధైర్యాన్ని కూడా ఇచ్చి శత్రు నివారణ చేస్తుంది ఈ అమ్మవారు. ఈ అమ్మవారిని అంటే స్థిరత్వం అంటే ఏంటి? ప్రతి మనిషి యొక్క జీవితంలో తల్లిదండ్రులు అంటుంటారు చాలా కుటుంబాల్లో, వీడు ఇంత చదువు చదివాడు, పెరిగి పెద్దవాడే కానీ ఇప్పటి వరకు వాడికి స్థిరత్వం అంటూ లేదు అని అంటుంటారు. అంటే ఒక కాన్స్టెంట్గా, అంటే ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వాళ్ళకి స్థిరమైన పర్మనెంట్ ఉద్యోగం లభించడం, అలాగే వివాహ ప్రయత్నంలో ఉన్నటువంటి వాడికి ఆ వివాహంతో స్థిరత్వం వచ్చేసేస్తుంది. అలాగే విద్యా ప్రయత్నంలో ఒక మంచి కళాశాలలో సీట్ రావడం స్థిరత్వం. ఇలా ప్రతి దాంట్లో మానవుడు ఏ ప్రయత్నంలో ఉంటాడో ఆ ప్రయత్నంలో గొప్ప అభివృద్ధిని పొందడమే స్థిరత్వము అని అంటారు. తరచూ ఏదో ఒక అనారోగ్యంతో బాధపడుతుంది, అబ్బా ఎన్నాళ్ళు అనుభవిస్తామయ్యా అనారోగ్యము, ఎక్కడా అదుబంటూ లేదా, ఇక అనారోగ్యం పూర్తిగా పోయితే బాగుండు కదా అంటే ఆ అనారోగ్యాన్ని కూడా పూర్తిగా మాపు చేసి స్థిరత్వాన్ని ఇస్తుంది. మనం ఏది కావాలనుకుంటామో ఆ ఉన్మత్త వారాహి అమ్మవారి రూపంలో మనం మొదటి రోజున కనుక కొలిచినట్లయితే తప్పకుండా అటువంటి విధి విధానాలతో కూడుకున్నటువంటి జీవితం మనకు అమ్మవారు ప్రసాదిస్తుంది. ఈ అమ్మవారికి సంబంధించి ప్రధానంగా ఈ పూజలు, హోమాలు అనేటువంటివి ప్రతిరోజు కూడా చేసుకోవాలి.
గురుగారు.
ఈ అమ్మవారికి సంబంధించి పూజ చేసేటువంటి వారాహి అమ్మవారిని గనక నవరాత్రుల్లో భాగంగా పూజ చేసుకునే వాళ్ళు మొదటి రూపంలో ఆ రూపాన్ని మనసులో ధ్యానం చేసుకోవాలి. ఉన్మత్త వారాహి అంటే స్త్రీ వరాహ రూపము, ఒక చేతిలో దంతము, ఇంకొక చేతిలో కమల పుష్పము ధరించి ఉన్నటువంటిది, గేదెని ఎక్కినటువంటి వరాహమూర్తి అమ్మవారిని నమస్కరించుకుంటున్నాను అని చెప్పి ఆ అమ్మవారిని గనక పూజ గనక చేసుకుంటే ఉన్మత్త వారాహి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా ప్రతిరోజు కూడా అమ్మవారి పూజ చేసుకునే వాళ్ళు ఉంటారు. కానీ ఎంత చేసినా ఆఖరిన హోమం కూడా చేసుకోవాలనే కోరిక ఉంటుంది. కొంతమంది మనకు అవకాశం లేదు, చేసుకోలేకపోతున్నాము, కానీ అమ్మవారి విశేషం తెలిసిన తర్వాత చేసుకోవాలనే కోరిక మనసు ఉంటుంది. ఇంకేదైనా మార్గంలో అమ్మవారి అనుగ్రహం లభిస్తుందా అని భావించే వాళ్ళకి చక్కటి తరుణోపాయంగా జూలై 5వ తారీఖు రోజున దశమి స్వాతి నక్షత్రం కలిసినటువంటి అద్భుతమైనటువంటి పుణ్యతిథి రోజున మా పీఠం ఆధ్వర్యంలో ఈ 9 అమ్మవార్లకి సంబంధించినటువంటి వారాహి అమ్మవార్లకి సంబంధించినటువంటి హోమాది కార్యక్రమాలు 5వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకి ప్రారంభమవుతుంది. ఆ రోజు 12 గంటల లోపల మీ గోతనామాలు నమోదు చేసుకోవచ్చు. నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలి మాలని మీకు ఇవ్వడం జరుగుతుందని చెప్పవచ్చు.
రైట్ గురుగారు, మరి మొదటి రోజు, మొదటి అలంకరణ రోజు అమ్మవారికి ఎలాంటి నైవేద్యం సమర్పించాలంటారు?
అమ్మవారికి పాలతో చేసినటువంటి నైవేద్యం, బెల్లం పాయసం కానీ పొంగలి కానీ అమ్మవారికి పాలతో చేసినటువంటి పదార్థము నైవేద్యంగా పెట్టాలి. ఇంకొక విశేషం కూడా ఉందమ్మా, ప్రత్యేకమైన విశేషం ఏంటంటే ఈ వారాహి నవరాత్రులు ప్రారంభమయ్యేది ఆరుద్ర నక్షత్రం. 10వ తేదీ అనగా శుక్రవారం నాడు అమ్మవారి ఉద్వాసన చెయ్యకూడదు కాబట్టి శనివారం నాడు దశమి తిథి రోజున ఉద్వాసన చెయ్యాలి. కానీ ఆ శనివారం దశమి తిథి రోజున ఉన్నది కూడా స్వాతి నక్షత్రం. అంటే ప్రారంభించే రోజు, సమాప్తమయ్యే రోజు రెండూ కూడా రాహు నక్షత్రాలే. ఈ వారాహి అమ్మవారి రూపం కూడా రాహు స్వరూపం. ఎందుకంటే సగం వరకు దేహమే మానవ రూపం, మిగతాదంతా మరి ఒక రూపం. రాహు కూడా మొండె రూపం వరకే రాహు, తలకాయ రాహుది కాదు. కాబట్టి ఈ రాహు నక్షత్రంలో ప్రారంభమై రాహు నక్షత్రంలో నవరాత్రులు సమాప్తమవుతున్నాయి. కాబట్టి ఎవరైనా ఈ వారాహి అమ్మవారిని చేసుకుంటే ఖచ్చితంగా ఈ సంవత్సరం అంటే 2025 చెడు కాలం చూస్తున్నాం, ప్రపంచమంతా హాహాకారాలు చేస్తున్న యుద్ధాలు, వాతావరణం, ఆస్తి నష్టం, జన నష్టం జరుగుతుంది, ప్రకృతి విపత్తులు వస్తున్నాయి. అటువంటి సమయంలో ఈ అమ్మవారిని ఆరాధన చేయడం ద్వారా మనం రక్షింపబడతాము, దైవానుగ్రహం మనకు కలుగుతుంది, మనకు మన కుటుంబానికి కలుగుతుంది. ఇటువంటి అద్భుతమైనటువంటి కలయికలు కలిగినటువంటి రోజు కాబట్టి చక్కగా ఆచరించండి, తరించండి.
చాలా సంతోషం గురుగారు, కులంకుశంగా ప్రతి ఒక్కటి కూడా వారాహి అమ్మవారికి సంబంధించి వివరించారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.